హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఈరోజు హనుమాన్ జయంతి, ఏ, సో అందుకనే నేను గుడికి వచ్చాను. మొదటగా వినాయక స్వామిని దర్శనం చేసుకుని తర్వాత ఇక్కడ శివ పార్వతులు, వినాయక స్వామి విగ్రహాలు చాలా బాగున్నాయి, చాలా చక్కగా ఉన్నాయి చూసారా. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని స్వామివారిని నేను నవగ్రహాలకి ప్రదక్షిణలు చేశాను. తొమ్మిది ప్రదక్షిణలు చేసి అవి ముగించుకున్న తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదండి గ్రిల్స్, ఈ గ్రిల్స్ లోపల నవగ్రహాలు, శివలింగం ఉంటాయి. నవగ్రహాలకి ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత శివలింగానికి అభిషేకం చేసుకొని వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాను. ఈరోజు నేను నూటొక్క ప్రదక్షిణ చేద్దామని అనుకున్నానండి. మొక్కు ఉంది, ఆ మొక్కు తెచ్చుకోవడానికి గుడికి వచ్చాను. వెంకటేశ్వర స్వామి గుడిలో నూటొక్క ప్రదక్షిణలు చేయాలి నేను. సో అది స్టార్ట్ చేయాలి. మార్నింగ్ నేను ఎయిట్ ఓ క్లాక్ వచ్చేసేసాను. నైన్కి స్టార్ట్ చేస్తే టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. లెవెన్ థర్టీ వరకు నూటొక్క ప్రదక్షిణలు పూర్తి చేశాను. ఇక్కడ ఆంజనేయ స్వామికి చాలా బాగా అలంకరించారు. ఇక్కడ దండం పెట్టేసేసుకొని ప్రదక్షిణలు పూర్తి చేసి ప్రసాదం తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఈ గుడిలోనేనండి నేను ప్రదక్షిణలు పూర్తి చేశాను. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు దీంట్లోనే. తర్వాత హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడ భక్త బృందం వాళ్ళు కీర్తనలు, భజన చేస్తున్నారు. ఇక్కడ కూడా నమస్కారం చేసేసుకొని ఇంటికి స్టార్ట్ అయిపోయాను. అంతే ఈ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.